మళ్ళాడు.
ఎవరు వేస్తారు?
ఏంటేంటి?
ఎవరు వేస్తారు?
అంటే?
ఎవరు వేస్తారు?
ఎక్కడా?
బేబీ వేస్తుంది.
బేబీ ఏడుస్తుందా? ఎక్కడా?
బయట.
బయటనా? ఏం చేస్తున్నావు? నీకు ఎవరున్నారు?
సునీతాంతి.
సునీత ఆంటీ. ఇది ఏంటిది? ఈ ఉంగరం ఎవరిదమ్మా? ఆ ఉంగరం ఎవరిది?
అమ్మమ్మది.
ఆ? ఎవరిదా ఉంగరం?
అమ్మమ్మది కాదు, అఖిలది.
అఖిలదా? అన్నీ అఖిలయేనా? అమ్మమ్మ ఏం లేవా? అమ్మమ్మ ఏం లేవా? అన్నీ అఖిలయేనా?
అన్న అఖిలయి.
ఆ.
అమ్మమ్మయి ఉన్నాయి.
ఏది మరి అమ్మమ్మ చేతి తీసుకొని అఖిలదంటున్నావు కదా? ఆ?
ఇగో.
ఆ, అది అమ్మమ్మది కదా. అమ్మమ్మ చేతి నుంచి తీసి అఖిలదని చెప్తున్నావు. పెట్టు అమ్మమ్మకి, అమ్మమ్మకి పెట్టు.
ఇట్లా పెట్టింది అమ్మమ్మ.
పెట్టు నాన్న, మరి పెట్టు చూద్దాం. ఆ, ఇప్పుడు ఎవరిది అది? అమ్మమ్మదా అఖిలదా?
అమ్మమ్మది.
అమ్మమ్మ అది మరి.